వైకుంఠ ద్వార దర్శనానికి తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. శనివారం నుంచి పది రోజుల పాటు వైకుంఠ ద్వారం గుండా స్వామివారి దర్శనానికి భక్తుల్ని అనుమతించనున్నారు. అయితే ముందుగానే అలిపిరి వద్ద రద్దీ నెలకొంది. టోకెన్లు ఇవాళ మధ్యాహ్నం నుంచి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. కానీ అధికారులు చెప్పిన సమయం కంటే ఒకరోజు ముందే భక్తులు తరలివచ్చారు. గత ఏడాది కూడా చెప్పిన సమయం కంటే ముందే టోకెన్లు ఇచ్చేశారని, అందుకే ఈసారి ఒకరోజు ముందుగానే వచ్చామని భక్తులు చెబుతున్నారు. అధికారుల మాటపై తమకు నమ్మకం లేదని అంటున్నారు. ఏటా ఇలానే చేస్తున్నారని, టైం ఒకటి చెప్పి దానికంటే ముందే టోకెన్లు ఇచ్చేస్తున్నారని అంటున్నారు. ఇదేంటని అడిగితే భక్తుల తాకిడిని తట్టుకోలేకే ఇచ్చేశామనే సాకులు చెబుతున్నారని మండిపడుతున్నారు. ఈసారి కూడా TTD అధికారులు చెప్పిన దానికంటే ముందుగానే టికెట్లు జారీ చేశారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి టోకెన్స్ ఇష్యూ చేస్తామని ప్రకటించినప్పటికీ భక్తుల తాకిడి పెరిగింది. దీంతో రాత్రి పదకొండు నుంచే టోకెన్లు జారీ చేసేశారు. ఇక ఇప్పటికే ఏకాదశి, ద్వాదశికి సంబంధించిన టోకెన్ పూర్తిగా పంపిణీ ప్రారంభించారు. నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల కోటా పూర్తి అయ్యే వరకు నిరంతరాయంగా టోకెన్లు జారీ చేయనున్నారు. టోకెన్లు, టికెట్లు కలిగి ఉన్న భక్తులను మాత్రం వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతివ్వనున్నారు. దర్శనం స్లాట్ సమయానికి ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఇవాల్టి దర్శనానికి టోకెన్ల జారీని TTD రద్దు చేసింది. జనవరి ఒకటితో వైకుంఠ ద్వార దర్శనం ముగుస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, TTD తీరుపై భక్తులు మండిపడుతున్నారు. చెప్పిన టైం కంటే ఒక రోజు ముందుగానే టోకెన్లు జారీ చేస్తున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
రాధిక, తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం అంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా Vaikuntha Ekadashi కానీ ద్వాదశి రోజు వైకుంఠ శ్రీవారిని దర్శించుకొని ఉత్తర ద్వారం ద్వారా బయటికి రావాలని, ప్రదక్షిణ మార్గం ద్వారా బయటికి రావాలని ఆలోచిస్తాడు. ఈ నేపథ్యంలోనే TTD ఈసారి శ్రీరంగంలో ఏదైనా ప్రముఖ వైష్ణవాలయమైన శ్రీరంగంలో ఏ విధంగా పది రోజుల పాటు ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారో అదేవిధంగా ఇక్కడ కూడా అదే విధమైన ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు TTD పది రోజుల పాటు ఉచిత సర్వదర్శనం టోకన్లను ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తంగా ఏకంగా నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందలకు పైగా ఉచిత దర్శనం టోకన్లను ఈ పది రోజుల్లో భక్తులకు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. అయితే నిన్న రాత్రి ఈ రోజు ఉదయం మధ్యాహ్నం రెండు గంటల నుంచి టోకన్లు ఇవ్వడాన్ని ఇష్యూ చేస్తా ఇష్యూ చేస్తాం టోకన్లను ఇష్యూ చేస్తామని చెప్పారు. అయితే నిన్న రాత్రి పది గంటల సమయానికే పెద్ద ఎత్తున భక్తులు అన్ని కౌంటర్ల వద్ద, తిరుపతిలోని తొమ్మిది కేంద్రాల వద్ద తొంభై కౌంటర్లను ఏర్పాటు చేసిన పరిస్థితి. ఆ తొంభై కౌంటర్ల తొమ్మిది కేంద్రాల వద్దకు పెద్ద ఎత్తున భక్తులు రావడంతో పెద్ద సంఖ్యలో గుమిగూడము, తొక్కిసలాట జరుగుతుందని భావించిన అధికారులు అప్పుడు రాత్రి పదకొండున్నర గంటల సమయం నుంచి క్యూ లైన్లకి భక్తులను అనుమతించారు. రాత్రి ఒంటి గంట సమయంలోనే శ్రీవారి ఆ టోకన్స్ ని ఇష్యూ చేయడం మొదలుపెట్టారు. తెల్లవార్లు టోకన్లు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు ఏకంగా ఆ రెండు రోజులకు సంబంధించి పూర్తిగా అయిపోయినాయి. ఏదైతే వైకుంఠ ఏకాదశి ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీ ద్వాస ద్వాదశి రోజుకు సంబంధించిన టోకన్లను పూర్తిగా ఇష్యూ చేశారు. కేవలం ఇప్పుడు ఇరవై ఐదో తేదీ నుంచి టోకన్స్ నడుస్తున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున నుంచి ఇరవై ఐదో తేదీకి సంబంధించిన టోకన్స్ ఇష్యూ చేస్తున్నారు. అయితే పెద్ద సంఖ్యలో భక్తులు నిరాశకు గురవుతున్నారు. ఏదైతే నిన్న TTD ప్రకటించిన నేపథ్యం ప్రకారం ఈ రోజు రెండు గంటలకు టికెట్స్ ఇస్తామని చెప్పినప్పటికీ అది ముందుగానే ఇవ్వడం వల్ల తాము ముందుగా అక్కడికి వచ్చినప్పటికీ ఇబ్బంది పడ్డామని వారు చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద అయితే కొంత భక్తులు నిరాశ చెందినప్పటికీ ఉత్తర ద్వార దర్శనం ఇరవైన పది రోజుల పాటు ఉంటుంది. అందువల్ల ఈ పది రోజుల్లో ఏ రోజైనా స్వామివారిని దర్శించుకోవచ్చు అంటూ అధికారులు చెప్పడం విశేషం. మొత్తం మీద ఇప్పుడు మనం ప్రస్తుతం భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. నిన్న రాత్రి పెద్ద ఎత్తున రష్ ఇక్కడ కనిపించింది. కానీ ఇప్పుడు మనం పల్చగా జనాలు వెళ్తున్న పరిస్థితి. ఏదైతే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి ఉన్న డిమాండ్ మిగతా రోజులకు ఉండకపోవడంతో పాటు పూర్తి స్థాయిలో భక్తులు స్వామివారి దర్శనానికి మామూలుగా రెగ్యులర్గా వచ్చే విధంగానే వచ్చే విధంగా టోకన్స్ తీసుకుంటున్న పరిస్థితి. దీనికి తోడు రెండు మూడు రోజుల పాటు ఏదైతే ఈ రోజు టోకెన్ తీసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఇరవై ఆరవ తేదీ దర్శనం వస్తే రెండు మూడు రోజుల పాటు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. కానీ ఇరవై నాలుగు గంటల ముందుగానే మేము బస్ వసతి పైకి రాణిస్తామని TTD అధికారులు చెప్తున్న కారణం కూడా కొంత ఇబ్బందిగా మారుతుంది. మొత్తం మీద అయితే భక్తులు కొంత నిరాశ చెందినట్లు చెప్పక తప్పదు. ఏ రోజు టోకెన్ ఆ రోజు ఇస్తే తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది, దీనివల్ల ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉందని ఓవైపు చెప్తున్నప్పటికీ మరోవైపు రెండు మూడు రోజుల పాటు ఇక్కడ బస చేయాల్సిన వల్ల ఇబ్బంది పడుతున్నామని కూడా ఇటు భక్తులు అంటున్నారు. మొత్తం మీద ఇక్కడ కొంతమంది భక్తులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఖమ్మం నుంచి వచ్చామండి.
ఖమ్మం నుంచి వచ్చారు. అంటే మీకు టోకన్స్ ఏది వైకుంఠ ఏకాదశికి కావాలనా తీసుకున్నారా?
లేదు, ఫ్రీ దర్శనం తీసుకున్నాము.
ఎప్పటికి తీసుకున్నారు?
ఇరవై ఐదుకి వచ్చింది.
ఇరవై ఐదుకి వచ్చి. అంటే రెండు మూడు రోజుల పాటు ఇక్కడ మీరు ఉండాల్సి వస్తుంది.
ఉండాల్సి వస్తుంది. అంటే కనుక్కుంటున్నాము, ఎలానో తెలీదు. మేము కూడా చూసి అప్పుడు తీసుకుంటాం అంతే.
అంటే ఇది కొంత మీకు నిరాశ ఏమైనా కలిగిస్తుందా? అయితే ఏకాదశి రోజే దర్శనానికి రావాలని వచ్చారా మీరు?
లే ఆహా, అలానేం లేదు, దర్శనం చేసుకోవాలి. ఏకాదశి ఇలా ఏమి ఉండదండి, సోమవారం దర్శనం చేసుకోవాలి మేము అంతే. ఈ దర్శనం నిరాశ ఏం లేదండి, ఆయన చూడడానికి నిరాశ ఏముంది, మనం మనం ఉండాలి అంతే. మనసు దర్శనం అయిపోయాక వెళ్ళిపోతాం అంతే.
ఓకే ఓకే.
Thank you అండి.
స్వామి ఎక్కడి నుంచి వచ్చారు?
Telugu no
How to came West Bengal.
West Bengal, but ISKCON Tirupati.
Okay, ISKCON. మొత్తం మీద పెద్ద సంఖ్యలో మనం చూడవచ్చు క్యూ లైన్లకి భక్తులు స్వామివారి దర్శనం కోసం వెళ్తున్న పరిస్థితి. వీరందరికీ ఇరవై ఐదవ తేదీ స్లాట్ ఉంది. ఇరవై ఐదవ తేదీ నుంచి రెండో తేదీ వరకు స్లాట్, ఒకటో తేదీ వరకు స్లాట్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఆయా రోజుల్లో తమకు అనుకూలంగా ఇవ్వరు. కేవలం అంటే స్లాట్ ఎక్కడ రెగ్యులర్గా నడుస్తుందో ఆ విధంగా రెగ్యులర్గా కంటిన్యూస్గా టికెట్స్ ఇస్తామని కూడా అధికారులు ప్రకటించిన నేపథ్యంలో కొంత దూర ప్రాంతాలకు చెందిన వారు కొంత ఇబ్బంది తలెత్తినప్పటికీ స్వామివారి దర్శనం అది కూడా వైకుంఠ ఏకాదశి తర్వాత ఉత్తర ద్వారా మార్గం కూడా వెళ్లే అవకాశం ఉండటంతో కొంత కష్టమైన భరించక తప్పదని భక్తులు అంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Right
Radhika.
right thank you Damodar.